ఈ సార్ను పాఠాలు చెప్పమంటే కులం పేరు పెట్టి మాట్లాడుతుండాట. అట్లనే ఇంకో సార్ మీద పగబట్టి ఆ పగ తీర్చుకోనికి పిల్లల్ని బాగా ఇబ్బంది పెడుతుండాట. అగో గందుకని గీ తీర్ల బుద్ధి చెప్పిర్రు గా ఉత్తమ సారుకు. ఇంతకు ఏం చేసిరంటారా చూడురు పారి.
గీ పెద్దపల్లి జిల్లా నిట్టూరు ప్రభుత్వ పాఠశాలలో ఉండే శంకరయ్య సార్ అంటాయనే పిల్లలకు చదువు చెప్పమంటే తోటి సార్ల మీద షాడీలు చెప్తున్నారట కదా. అవో గసొంటి సార్ మాకు వద్దంటే వద్దని చెప్పేసి పోరగాళ్ళు బడి బంద్ చేసి తాళాలేసి బయట కూర్చొని నినాదాలు ఇస్తున్నారు. అగో ఇన్నారు కదా, మాకొద్దు శంకరయ్య సారు, మాకొద్దు మాకొద్దు, సస్పెండ్ చేయాలి శంకరయ్య సార్ని సస్పెండ్ చేయాలి. ఇంతకీ ముచ్చటేమైందో గీ బుజ్జిని అడుగుదాం.
తొమ్మిదిన్నరకు ఫోన్ చేసుడు, సార్ గురించి చెడుగా మాట్లాడితే నీకు పైసలు ఇస్తా అనుకుంటా అడుగుడు. నాలుగున్నరకు తొమ్మిదిన్నరకు ఫోన్ చేస్తాను రోజు, పైసలు ఇస్తాను అడుగుతాడు.
అంటుండ్రు.
అంటే సార్ గురించి చెడుగా చెప్తే నేను పైసలు ఇస్తానంటాడు.
ఏ సార్ గురించి?
దయా సార్ గురించి,
ఎవరు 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 చెప్తున్నారు మీకు? ఎవరు ఫోన్ చేస్తున్నారు?
శంకరయ్య సార్.
ఇన్నారు కదా, వేరే సార్ మీద కోపంతో ఈ పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాడంట. ఆ సార్ మీద కోపం ఉంది కాబట్టి పిల్లలు ఆ సార్కు వ్యతిరేకంగా చెప్పాలని చెప్పేసి అందరికి నైట్ తొమ్మిదిన్నరకు ఫోన్లు చేస్తున్నాడట. అట్నే పేపర్లు రాసుకుంటున్నాడట, సంతకాలు పెట్టించుకుంటున్నాడట. మరి అవి ఏం పేపర్లు ఏం సంతకాలు అని చెప్పేసి పోరగాళ్ళు భయపడబట్టే.
నా పేరు అనిల్, నేను పదవ తరగతి చదువుతున్నాను. మా నిట్టూరు స్కూల్లో విశేష ఈ విశేషం ధర్నా ఎందుకంటే శంకరయ్య సారు కుల వివక్ష అనేది ఇస్తుండ్రు. రాత్రి ఇంటికి వచ్చి రాత్రి తొమ్మిదింటికి పదింటికి వచ్చి సంతకాలు పెట్టిస్తుండ్రు. ఆ టాపిక్ పేపర్ మారుతుండ్రు. ఆ టాపిక్ దేని గురించి ఉన్నదో తెలియదు, మరి దేని గురించి ఉన్నదో తెలియదు. సార్ వచ్చేసి మా ఫిజికల్ సైన్స్ చెప్తాడు. ఒకవేళ మీ మార్చి ఇరవై ఒకటి నుంచి ఎగ్జామ్లు ఉన్నాయి, ఇంకా పది రోజులు మాత్రమే ఉన్నది. ఒకవేళ ఫెయిల్ అయితే శంకరయ్య సార్ బాధ్యత. మరి ఈ సారు తక్షణం పంపించి వేరే సార్ని తీసుకురావాలి. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ చదువుల మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ముఖ్యమంత్రులైనా, DO madam అయినా, కలెక్టర్ మేడం అయినా, ఎంపీలైనా సర్జీ చేయాలి. వెంటనే సార్ని పంపించాలి, వేరే వేరే సార్ని తీసుకురావాలి. రాత్రి పదింటికి తొమ్మిదింటికి ఫోన్ చేస్తుండు. ఓకే జేబీ అంటుండు, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తే దాని మీనింగ్ వేరే వేరే పోతుందిరా, గుడ్ మార్నింగ్ చెప్పొద్దురా అంటుండు. ఓకే జై జై భీమ్ అను అంటుండు. తక్షణం ఈ సారు పంపించి వేరే సార్ నన్ను తీసుకురావాలి. మార్చి ఇరవై ఒకటి నుంచి ఎగ్జామ్లు ఉన్నాయి సార్. ఒకవేళ ఫెయిల్ అయితే సార్ బాధ్యత.
సారు భలే ఫిజిక్స్ బోధిస్తాడట. ఇక మార్చి ఇరవై ఒకటికే ఎగ్జామ్స్ ఆయి, ఇంకా పద్దినాలే ఉండే, ఇంకా పద్దినాలు అయితే పరీక్షలేనాయి. ఇప్పుడు పోరగాళ్ళు గిట్ల ధర్నాలు చేసుడు, గిట్ల సార్లు ఎగనాం పెడితే పరీక్షలలో ఎట్లా పాస్ కావాలి, పరీక్షలు ఎట్లా రాయాలి అని చెప్పేసి తల్లిదండ్రుల బాధ.
నా పేరు నిత్యమీన, నేను జెడ్పిహెచ్ఎస్ నిట్టూరు నుంచి మాట్లాడుతున్నా.
మాకు మూడు నెలల నుండి ఈ స్కూల్లో జరుగుతున్న విషయాల గురించి మాకు ఓన్లీ టెన్ డేస్ నుంచి తెలుస్తుంది. ఈ విషయాల వల్ల సార్లు మాకు సరిగా చెప్పలేకపోతున్నారు. అండ్ శంకరయ్య సార్ రోహిణ్ కుమార్ సార్ని టార్చర్ చేస్తుంది అంతా తప్పు. మేము ఈ స్కూల్లో ఫైవ్ ఇయర్స్ నుంచి చదువుతున్నాం. మాకు అట్లా ఏ సార్ మీద లేదు. లేని పోని నిందలేసి ఎస్సీ ఎస్టీ అన్న విభేదాలు ఆయనే సృష్టించి సార్ల మీద ఎత్తాడు. మేము ఎట్లా ఎప్పుడు కూడా అట్లా ఫీల్ కాలేదు. లేని పోని నిందలేసి స్కూల్ ఖరాబ్ చేస్తాడు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి. మళ్ళీ ఇట్లా మళ్ళీ వేరే స్కూల్ వెళ్తే వాళ్ళు కూడా మాలానే కష్టపడతారు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి. అవర్ దాకా మేము శంకరయ్య సార్ సస్పెండ్ కావాలి.
పేరు ఏం పేరు?
ఈ శంకరయ్య సార్ తీరు గిట్లనే ఉంటదా? పోరగాళ్లకు కుల వివక్షత చూపిస్తున్నాడట. వాళ్ళది ఈ కులం వీళ్ళది ఆ కులం అని చెప్పేసి మాట్లాడుతున్నాడంట. గుడ్ మార్నింగ్ చెప్పొద్దట, నమస్తే పెట్టొద్దట. గిదేం సారు తీరు శంకరయ్య సారు? ఇక పోరగాళ్ళు వచ్చి పిల్లల్ని సంజాయించే పని మీద ఉన్నారు. మంచిగా నెల జీతం తీసుకొని పిల్లలకు చదువు చెప్పమంటే గిదా సార్ చేసే పని అని చెప్పేసి అడుగున్న పబ్లిక్ గట్టిగానే గరం అవుతున్నారు. ఇక చూడాలి మరి అధికారులకి సార్ మీద ఏం చర్యలు తీసుకుంటారో ఏమో.